నమస్కారం అండి. మరి ఈరోజు నేను ఇందుకూరుపేట మండలం నుండి సంగం మండలానికి అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా మరి బదిలీ అయ్యి ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటి నుంచి మరి సంక్షేమానికి, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వారికి అందేలా మేము డిఆర్డిఏ ద్వారా జరిగే అన్ని రకాల కార్యక్రమాలను డ్వాక్రా మహిళలకు అందేలా చూస్తామని తెలియజేస్తున్నాను.
మంచిది. ఈరోజు ఎంతో మంచి శుభదినం. మరి సంగం మండల వెలుగు ప్రాజెక్టుకి సంబంధించి ఏపీఎం అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా మరి ఎన్ రవిశంకర్ రెడ్డి గారు, నాగిరెడ్డి రవిశంకర్ రెడ్డి గారు ఈ రోజున పదవి బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే గతంలో వారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదహారు వరకు దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు ఈ సంగం మండలంలో ఏపీఎంగా వారు పనిచేసి ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందే విధంగా అవిరళ కృషి చేశారు. మరి మరలా ఈ ప్రాంత ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, అధికారులు అయితేనేమి వారి యొక్క సేవలు మరలా కావాలని ఆశించి అందరూ కూడా వారు ఇక్కడికి రావాలని కోరుకున్నారని చెప్పక తప్పదు. ఎందుకంటే ఒక ఆఫీసరు అది మండలానికి కానీ గ్రామానికి కానీ స్వార్థాభిప్రాప్త స్వార్థాభిలాషంతో కాకుండా ఆపేక్షతో కాకుండా నిస్వార్థంతో సేవ చేయడం అనేది గొప్ప విషయం. కాబట్టి వారు ఏడు సంవత్సరాల ఆ ఏపీఎం పదవీ కాలంలో ఎన్నో మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా ప్రజలకు సక్రమంగా అందేటట్లు వారు కృషి చేశారు. అంత మాత్రమే కాకుండా మరి వారి కొలీగ్స్తో సఖ్యతగా స్నేహంతో ఉంటూ కింద సిబ్బందితో ఆప్యాయతతో ఆత్మీయంగా వారిని పలకరిస్తూ ఏదైనా పొరపాటు తప్పు జరిగినప్పుడు శాంతియుతంగా వారిని హెచ్చరిస్తూ మరి వర్క్ సక్రమంగా జరిగేలా ఆ ఏడు సంవత్సరాల కాలంలో పనిచేశారు. అంత మాత్రమే కాదు, వ్యక్తిగతంగా నాకు మా పాప, నాకు ముగ్గురు కుమార్తెలు, పెద్దమ్మాయి మరి ప్రస్తుతం సచివాలయం వంగల్లు అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. రెండు వేల పదిహేను అక్టోబరు నెలలో అప్పటి ప్రభుత్వం మరి ఎంపీఈఓగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వారు పేపర్ చూసి వెంటనే ఏదో మీ అమ్మాయి బీఎస్సీ చేసింది కదా, అప్లై చేయండి అని వారు మాకు సూచించినప్పుడు ఒక్కరోజే సమయం ఉన్నది, వెంటనే దాన్ని అప్లై చేయడము, మా పాపకు అప్పట్లో ఎంపీఈఓగా అగ్రికల్చర్లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి కాంట్రాక్ట్ పద్ధతిన జాబ్ రావడం జరిగింది. ఆ తర్వాత మరలా రెండు వేల పంతొమ్మిదిలో మరి సీనియారిటీని బట్టి ఎగ్జామ్స్ రాసి సచివాలయ అగ్రికల్చర్ అసిస్టెంట్గా ప్రస్తుతం పనిచేస్తున్నది. మరి ఆ రీతిగా మా కుటుంబంలో మా పాప విషయంలో వారు పెద్ద మనసుతో మంచి మనసుతో ఆ సలహా సూచన ఆ పేపర్లో పడిన విషయాన్ని మాకు మేము వాస్తవంగా చూడలేదు, గమనించలేదు. వారైతే మరి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని మా పాప లేక మా కుమార్తె ఉద్యోగం చేరడానికి లేక పొందడానికి వారు కారకులైనారు. అది మేము మర్చిపోలేము. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఒక వ్యక్తి చేసిన సహాయాన్ని మరువకూడదు. ఆ రీతిగా ఒక ఏపీఎంగా వారు ఈ వెలుగు ప్రాజెక్టులోని ఆ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరవేయడం, అందించడంలో మాత్రమే కాకుండా మానవతా దృక్పథంతో మనము చేయగలిగిన సహాయము పని, అది మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, మరి ఏ విషయమైనా కూడా మానవతావాదిగా ఒక మనిషికి చేయదగిన సహాయము చేస్తే మంచిదనే ఆ మానవత్వం వారిలో నేను చూశాను. అంత మాత్రమే కాదు, ఎక్కడ కూడా సిబ్బందిని తిట్టినట్టు కోపడినట్టు కూడా నేను చూడలేదు. ఆ రీతిగా మరి పై ఆఫీసర్స్తో మంచిగా ఉంటూ, అదేవిధంగా కొలీగ్స్తో స్నేహంగా ఉంటూ, సఖ్యతగా ఉంటూ, కింద సిబ్బందిని మరి ప్రేమిస్తూ ఆప్యాయతగా పలుకరిస్తూ ఒక ఏపీఎంగా మండలంలో ఒక మంచి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ మండల పరిధిలో ఏపీఎంగా వారు చేశారు. ఈరోజు ఛార్జీ తీసుకున్నారు కాబట్టి వారు ఇక్కడ పనిచేసే ఈ కాలమంతా కూడా మరీ ఎక్కువ ఈ మండలం మరి పొదుపు గ్రూపులు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోన్స్ విషయం అయితేనేమి, అదేవిధంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా ప్రతిదీ కూడా మిస్ కాకుండా వారి ఆధ్వర్యంలో ప్రజలందరికీ అందుతాయని నమ్ముతున్నాం. ఒక నాయకుడు అంటే నిజంగా ప్రజల మన్ననలు పొందాలి. మరి ఒక లీడర్ లేక ఒక ఆఫీసర్ ఆ రీతిగా వారు ఏపీఎంగా ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టారు. మేమంతో సంతోషిస్తున్నాం. ఆ రీతిగా మండలంలోని అన్ని గ్రామాల్లోని ప్రజలందరి అందరూ కూడా మరి వారి ద్వారా మంచి మేలు ప్రయోజనాలు పొందుతారని, ఆ రీతిగా వారు మంచి గుడ్ లీడర్ అని, మంచి ఆఫీసర్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మంచి వ్యక్తిత్వం, మరి డబ్బు హోదా ఇది కాదు, కానీ మనిషికి కావాల్సింది ఏ గుడ్ పర్సనాలిటీ. పర్సనాలిటీ అంటే వ్యక్తిత్వం. మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఏ రంగంలోనైనా రాణిస్తాడు. దానికి మరి వారు కూడా మంచి ఉదాహరణ. ఆ రీతిగా ఈ ఏపీఎంగా ఈ వెలుగు ప్రాజెక్టులు సంగం మండలంలో మరి ఆ ప్రాజెక్టును అత్యున్నత స్థాయిలోనికి తీసుకొని వచ్చి రానున్న కాలంలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా వారు కృషి చేసి మరి పనిచేస్తారని ఆశిస్తూ మరి మాటలు నేను ముగిస్తున్నానండి. Thank you very much. మరొకసారి సార్ వందనాలు తెలియజేస్తున్నాం.